అయ్యో పాపం, కవితకి బాధ అయినట్టున్నది. మన ఎమ్మెల్సీ గారు కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారి కూతురు, ఎన్నడూ ఏ పాపం చేయలే, రూపాయి తినలే, తెలంగాణ ప్రజల్ని ముంచలేదు. 100 రోజుల్లో చెరుకు ఫ్యాక్టరీ తెచ్చింది, పసుపు బోర్డు తెచ్చింది, పసుపుకు ధర తెచ్చింది. ఇలా నాయన లెటర్ రాసిండు, పసుపు ధర తగ్గినప్పుడల్లా కేంద్రానికి రేటు ఇవ్వమంటే చెప్పంగానే ఎంఐఎస్ పథకం పెట్టి రాసిండు. నీకు నీ జీవితానికి కవితమ్మ, నువ్వు ఉండే స్థాయి, నువ్వు అర్హురాలివి కాదు, నీ కుటుంబం కూడా అర్హు. మీ నాయన ఒక్కడు చేసిండు. మీ నాయన గురించి, మీ నాయన చేసిన పాపాలన్నీ మీ వల్లనే చేసిండు. రెండో విషయము ఏమంటావు, 10 లక్షల చచ్చిపోతే 10 లక్షలు ఇన్సూరెన్స్. మీ నాయన మీరు కళ్ళు బయలు కమ్మినా మరి మీకు, మీరు అది పెట్టిండ్రు మీ ఏమంటారు ఎలక్షన్ మేనిఫెస్టోలో, తెలంగాణలో ఎవరైనా చచ్చిపోతే 5 లక్షలు ఇస్తాను. తెలంగాణ ప్రజలు కోవిడ్ మహమ్మారి వచ్చినప్పుడు కిటమే మొత్తం హాస్పిటల్లో పడి లక్షల రూపాయల బిల్లులు కడుతుంటే ఒక్కడికి ఆరోగ్యశ్రీ ఇచ్చినవా? కేంద్రం ఇస్తున్న ఆయుష్మాన్ భారత్ ఇచ్చినవా? రైతులు పంటలు నష్టపోతా ఉంటే, మురిగిపోతా ఉంటే పంటలు ఒక్కడికి రూపాయి ఇచ్చినవా? రైతు సస్తే 5 లక్షలు ఇస్తా, తెలంగాణలో చస్తే 5 లక్షలు ఇస్తా, ఆరోగ్యం చెడిపోతే బీమా అయితే ఇయ్యగాని చచ్చిపోతే ఇస్తా. ఇవన్నీ మీ దొరబుద్ధులు. అందుకనే మీరు చస్తే బిల్కుల్ ఇస్తా. నువ్వు మేనిఫెస్టోలో పెడితే మా బీజేపీ నిజామాబాద్ కూడా మేనిఫెస్టో పెడతా, మేనిఫెస్టోలో పెడతా అన్న, బిల్కుల్ పెడతా. రెండోది ఏంది, నువ్వు ఆడబిడ్డవా? తెలంగాణ ఆడబిడ్డవా? ఇట్లనే చేస్తారా తెలంగాణ ఆడబిడ్డలు? ఇగో ఇదే ఇల్లు, ఇదే ఇల్లు గుర్తుపెట్టుకో. నీ రౌడీగాన్లను పంపి, బ్రోకర్గాన్లను పంపి, ఈ ఇంట్లో టేబుళ్ళు, కుర్చీలు, టీవీలు వలగొట్టి, మా అమ్మ ఒక్కతే ఉన్నది, నేను లేను, నేను నిజామాబాద్లో ఉన్నా, అది తెలుసు నీకు, మా నాయన నిజామాబాద్లో ఉండే అదే రోజు నీకు తెలుసు, ఇక్కడ సెక్యూరిటీ లేకుండే తెలుసు, పంపించి ఇవన్నీ వలగొట్టినప్పుడు నీ ఏమైంది, నీ ఆడపడుసుతనం ఏమైంది? అప్పుడు ఏమైంది? మందు కొట్టినావా? ఏం చేసినావు మరి? నువ్వు ఆడపడుచువి, మా అమ్మ ఆడపడుచు కాదా? మా ఇళ్ళల్లో ఆడోళ్ళు ఉండరా? మా ఇళ్ళల్లో పిల్లలు ఉండరా? రౌడీగాన్లను పంపి ఇల్లంతా వలగొట్టినావు, నన్ను చెప్పుతోడు కొడతా అంటావు. నీకు అంత సీన్ ఉందా? నువ్వు ఇంతంత ఉంటావు, అంతే ఉంటావు కదా మరి. నువ్వు నేను అందుతానా నీకు చెప్పుతోడు కడతా అంటే? నువ్వెవరు నన్ను చెప్పుతోడు కొడతా అంటే? ఏం కళ్ళు నెత్తికెక్కినాయా? అప్పుడు ఇప్పుడు యాదికి వస్తున్నా నువ్వు ఆడపడుచు అని. నువ్వు ఆడపడుచు లెక్కున్నావా అసలు? 2014 నుంచి ఎంపీ అయినప్పటి నుంచి ఆడపడుచు లెక్కున్నావా? నీ లిక్కర్ దందాలేంది? నువ్వు అజిటేషన్ మీ నాయన ఉద్యమం చేస్తుంటే కూడా ఆంధ్రుల దగ్గర ఎట్లా పైసలు వసూలు చేసినావు నువ్వు? ఇంకా ఆంధ్రలో ఏం అనలేదా మీరు? మీ నాయన ఆంధ్రలో కుక్కలు అనలే, కుక్కలను తిట్టిండు కదా మీ నాయన. నేను నిన్ను అన్నా నా మాట?
నువ్వు ఎందుకు నువ్వు దొరసానివనే, నువ్వేమన్నా నడుస్తుంది, మేమంటే నడవదని. నిన్ను చెప్తున్నా కదా, నిన్ను జైలు వేసినా, నువ్వు చస్తే ఇన్సూరెన్స్ ఇస్తా అన్నా తెలంగాణ ప్రజలు హర్షిస్తారు తప్ప నీకు నయా పైసా సింపతి రాదు. తెలంగాణ ప్రజల్ని దోసుకొని దోసుకొని రక్తమాంసాలు తిని పోరగాళ్ళకు ఉద్యోగాలు రాక గంజాయిలు అలవాటు చేసి తెలంగాణ సమాజాన్ని పూర్తిగా నాశనం చేసి మీరు కట్టుకున్న పాపం ఎంతైతుందో కదా, పురుగులు వాడి పోతారంటారు చూడు మన తెలంగాణ యాసల, అది ఉండొచ్చు మీ గతి రాను రాను. నిన్ను అన్నందుకు ఒక్క తెలంగాణ ప్రజలల్లా 3.5 కోట్ల తెలంగాణ ప్రజలల్లా ముగ్గురు కూడా బాధపడరమ్మా. ఆడపడుచు అంటున్నావు కదా, మా ఇంట్లో ఆడోళ్ళే ఉండే మరి ఆ రోజు నీ బ్రోకర్ గాన్లు వచ్చినప్పుడు, రౌడీ గాన్లు వచ్చినప్పుడు. కాబట్టి ఎక్కువ తక్కువ ఏమంటారు మన సత్యపూసలు ఎక్కువ మాట్లాడకు. చాలా చూసినాం నీ అసంటోళ్ళని, నీ అసంటోళ్ళని ఏం చేయాలని కూడా తెలుసు మాకు. నాకంటే ఎక్క ఇందూరు పార్లమెంట్ ప్రజలకు కూడా తెలుసు.
అనేక మంది బాధపడుతూ ఇప్పుడు ప్రస్తుతం ఉన్న నిజామాబాద్ MP Dharmapuri అరవింద్ గారు మీ మీద చాలా అసభ్యకరంగా అభ్యంతరకరంగా మాట్లాడారని చెప్పడం జరిగింది. నేను తెలంగాణ ప్రజలను ఒక రిక్వెస్ట్ చేయదలుచుకున్నాను. నిజామాబాద్లో ఓడిపోయిన తర్వాత నేను చాలా డిగ్నిఫైడ్గా గెలిచినటువంటి వ్యక్తులకు రాజకీయాల్లో అవకాశాలు ఇవ్వాలి, వారు పనిచేసుకోవాలని చెప్పి నా మానాన్ని నేను సైలెంట్గా ఉన్నాను. తర్వాత అనేక రకాల కార్యక్రమాలు నాకు తోచిన విధంగా చేస్తూ నేను వెళ్ళినాను. కానీ ఈ గెలిచినటువంటి వ్యక్తి ఎంపీగా తన బాధ్యతలను విస్మరించి ఇష్టం వచ్చినట్టుగా పర్సనల్గా నా మీద అనేక మార్లు మాట్లాడడం జరిగింది. నేను తెలంగాణ ప్రజల్ని వాళ్ళ కోరేది ఒకటే, నేను ఒక ఆడబిడ్డను, నన్ను అరవింద్ అనే మాటలు మీ ఆడపిల్లల్ని అంటే మీకు సమ్మతమేనా? నేను పాలిటిక్స్లో ఉన్నా కాబట్టి, నేను కేసీఆర్ గారి బిడ్డను కాబట్టి ఏమంటే అది మాట్లాడతా అంటే మనం ఒప్పుకుందామా? తెలంగాణలో ఇట్లాంటి రాజకీయాలను మనం అసలు అలౌ చేద్దామా? ఏం మాట్లాడిండు అరవింద్ అన్నది పక్కన పెడదాం. నేను ఫెయిల్ అయితే, నేను ఏదైనా పని చేయకపోతే ప్రశ్నిస్తే ఎస్ I agree. కానీ నువ్వు చచ్చిపోతే 20 లక్షలు ఇస్తా, మీ అన్న చచ్చిపోతే 10 లక్షలు ఇస్తా, మీ నాన్న ఇట్లా, నువ్వు అట్లా, నువ్వు ఇట్లా, ఈ భాష, ఈ పదప్రయోగం, ఈ పర్సనల్గా మాట్లాడడం ఇది ఎంతవరకు కరెక్ట్? ఒకసారి తెలంగాణ ప్రజలు ఆలోచించాలి. ఇష్యూ బేస్డ్గా ఏది మాట్లాడినా సమాధానం చెప్పే ధైర్యం నాకున్నది, నేను చెప్తాను కూడా. నేను అనేది ఏంటంటే, ఈ ఎంపీ గారు నా మీద మాట్లాడే మాటలు మీ ఇంటి ఆడబిడ్డలు, మీ అక్కను, మీ అమ్మను, మీ బిడ్డను అంటే మీరు భరాయించుకోగలుగుతారా? ఇటువంటి రాజకీయాలు మనకు అవసరమా? దయచేసి తెలంగాణ ప్రజలు ఆలోచించవలసిందిగా నేను కోరుతా ఉన్నాను. నాకు రాజకీయ ప్రత్యర్థులు చేసే ఆరోపణలకు భయపడో ఇంకోటో ఇంకోటి కాదు. తెలంగాణ ఉద్యమం మనం చేసిన అన్ని సంవత్సరాలు కూడా ఆంధ్ర పాలకులను కూడా ఎప్పుడు ఇంత మర్యాదగా మనం ఎవరికి మాట్లాడలేదు. ఎప్పుడైనా ఇష్యూ బేస్డ్గానే మాట్లాడాం. అటువంటి మర్యాదతోని రాజకీయాలు జరగాలని నేను మనస్ఫూర్తిగా కోరుకునేటటువంటి వ్యక్తిగా తెలంగాణ ప్రజలందరికీ రిక్వెస్ట్ చేస్తూ ఉన్నా. ఇటువంటి భాషను ఇట్లా పర్సనల్గా ఒక వ్యక్తిని టార్గెట్ చేసి మాట్లాడేటటువంటి విచిత్రమైన ధోరణిని రాజకీయాల్లో ఎంకరేజ్ చేయొద్దని నేను కోరుతా ఉన్నాను. గెలుపోటములు దైవాధీనం, గెలుస్తుంటాం ఓడుతుంటాం, రాజకీయాలు జరుగుతుంటాయి. కానీ పర్సనల్ కక్షలు కార్పణ్యాలు మన దగ్గర లేవు. ఇటువంటి వాటికి దయచేసి తావివ్వకండి. ఎందుకంటే ఇట్లా అడ్డగోలుగా మాట్లాడే వాళ్ళు ఉంటారనే చాలా మంది ఆడబిడ్డల్ని బయటకు వచ్చి పనిచేయడానికి పేరెంట్స్ భయపడతారు. పని చేయాలన్నా ఆఫీస్కి పోవాలన్నా, మరీ ముఖ్యంగా రాజకీయాల్లోకి ఆడపిల్లలు రావాలంటే ఇట్లాంటి వాళ్ళు ఉంటారని భయపడే చాలామంది వద్దని చెప్తారు. మరి ఇటువంటి వాళ్ళని ఎంకరేజ్ చేద్దామా, ఏం చేద్దాం? దయచేసి మీరు ఒకసారి ఆలోచించవలసిందిగా తెలంగాణ ప్రజలను నేను మనస్ఫూర్తిగా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. పర్సనల్గా ఏదైనా ఫేస్ చేసే గుండె ధైర్యం ఉన్నటువంటి వ్యక్తిని నేను. కానీ ఈ పర్టికులర్ వ్యక్తి, ఈ పర్టికులర్ మనిషి చేసేటటువంటి భాషా ప్రయోగం నిజంగా కూడా నిలువరించాల్సినటువంటి అవసరం ఉన్నది. రాజకీయాల్లో ఇంత దిగజారి మాట్లాడుకుందామా అని తెలంగాణ ప్రజలు ఆలోచించవలసిందిగా నేను కోరుతా ఉన్నాను. Thank you. జై తెలంగాణ.